ఫ్రెండ్స్, నా పని అయితే ఇప్పటిదాకా వంట చేసుడు అయిపోయింది. ఇక కరెంటు పోయింది, లైవ్ పెడదామన్నా కదా 12 గంటలకు. ఇగో కరెంట్ వస్తుందేమో మీతో కొంచెం లైవ్ పెట్టినాక బట్టలు గిట్లా పని చేసుకుందాం అనుకోసరికి కరెంట్ లేదు. ఇక ఈయన లైవ్ పెడతాడు. ఇక బోళ్ళు అయితే ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక బోళ్ళు తోమాలి, ఈ బట్టలు పిండుడు కావాలి. ఇంట్లో పని అసలు ఏర్పడిన ఏర్పడదు. ఇక చూడండి, మాకైతే ఈ బట్టలు పిండుడు అయితే పెద్ద ఇక నల్ల వచ్చింది. నిన్న కొన్ని విండినా, ఇక మళ్ళీ ఇలా కొన్ని వింటున్నా. 3 రోజులు విండలేదన్నా కదా ఫ్రెండ్స్, నిన్న కొన్ని విండినా, ఈ రోజు కొన్ని వింటున్నా. మీరు అందరైతే Huzurabad sammaiah vlogs అంటే సపోర్ట్ చేయండి. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి, మీ పనులు తీరిందా, తీరినాయా, మీ వంట పని అయిందా, ఏం కూర, ఏం కర్రీ. ఇక లైవ్ పెడతాడు ఈయనైతే, ఈయన ఉంటాడు ఫ్రెండ్స్. నేను కూడా ఈ పని అంతా అయిపోయినాక నేను కూడా లైవ్కి అయితే అందరు రండి ఫ్రెండ్స్, ఓకేనా? మరొక వీడియోలో మీ పనులు ఎంతవరకు వచ్చినాయి. ఈయన బట్టలు అయితే ఇక కాస్త ఈ బట్టలు పిండుడే పెద్ద ఇక అదవుతుంది. నల్ల నీళ్ళు వచ్చినాయి, అందుకని పిండుతున్నాయి.